ఘనంగా శ్రీ పొట్టి శ్రీరాములు 124వ జయంతి. నెల్లూరు జిల్లా శ్రీ పొట్టి శ్రీరాములు 124వ జయంతిని పురస్కరించుకొని శనివారం ఆత్మకూరు బస్టాండు సమీపంలో గల శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి వాసవి క్లబ్ సభ్యులు బాలాజీ మరియు వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం బాలాజీ మాట్లాడుతూ,
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా వాసవి క్లబ్ నెల్లూరు సిటీ వారి ఆధ్వర్యంలో ఆత్మకూరు బస్టాండ్ వద్ద సమీపంలో ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు గారి కాంస్య విగ్రహానికి వాసవి క్లబ్ నెల్లూరు సిటీ వారి ఆధ్వర్యంలో మా కమిటీ అందరం కలిసి పూలమాలలేసి నివాళులు అర్పించడమైనది. ఆర్యవైశ్యులో గర్వించదగిన వ్యక్తి ఎవరంటే శ్రీ పొట్టి శ్రీరాములు గారు. అటువంటి పొట్టి శ్రీరాములు గారి అడుగుజాడల్లో మేమందరం నడుస్తామని చెప్పని తెలియజేస్తూ, అదేవిధంగా 56 రోజులు అమర నిరాహార దీక్ష చేసిన మహోన్నత వ్యక్తి ఎవరంటే శ్రీ పొట్టి శ్రీరాములు గారు. అటువంటి పొట్టి శ్రీరాములు గారికి మేము నివాళులు అర్పించడం మేము చాలా సంతోషంగా భావిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు వాసవి క్లబ్ తరఫున చలివేంద్ర కార్యక్రమం కూడా మేము మొదలు పెడుతున్నామని చెప్పని తెలియజేస్తున్నాం. ఇంకెన్నెన్నో కార్యక్రమాలన్నీ పొట్టి శ్రీరాములు గారి స్ఫూర్తితో మేము ముందడుగులేస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. జై వాసవి! జై
ఈరోజు వాసవి క్లబ్ నెల్లూరు సిటీ తరఫున అమరజీవి పొట్టి శ్రీరాములు గారి 123వ జయంతి సందర్భంగా పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. మరియు ఈరోజే మేము చలివేంద్రం కూడా స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ముఖ్యంగా చెప్పవలసింది ఏమంటే అమరజీవి పొట్టి శ్రీరాములు గురించి. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు మద్రాసు ప్రెసిడెన్సీలో పుట్టిన తెలుగు రాష్ట్రాల భాషా ప్రయుక్త రాష్ట్రాల కింద తెలుగు రాష్ట్రం ఏర్పడటానికి తన జీవితాన్నే అర్పించారు. ఆ విధంగా అతను మన తెలుగు రాష్ట్రానికి అమరజీవిగా, ప్లస్ మన ఆర్యవైశ్యులకి ముద్దు బిడ్డగా మనం చెప్పుకోవడానికి మనకు ఎంతో గర్వకారణంగా ఉంది. అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి భారతరత్న అవార్డు ఇవ్వాల్సిందిగా మా వైశ్యులకి సంబంధించి వాసవి క్లబ్ తరఫున మేము కోరడం అయింది.